Vinayaka Chavithi సమీపిస్తోంది. అయితే వినాయక చవితి రోజు పూజ ఇంట్లో చేసుకోకపోయినా ఖచ్చితంగా వినాయకుని కథ చదవాలి, లేదంటే కథ వినాలి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి లేదా గణేష్ చతుర్థి పండుగ ప్రధానమైనది. ఈ గణేష్ చతుర్థి పండుగ రోజు వినాయక చవితి వ్రత కథ చదివితే విశేష ఫలితాలు ఉంటాయని నమ్మకం. పూర్వం ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుడి కోసం తీవ్రంగా తపస్సు చేశాడట. అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన పరమశివుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ రాక్షసరాజు గజాసురుడు, స్వామి, మీరు ఎల్లప్పుడూ నా పొట్ట లోపలే ఉండాలి అని కోరుకుంటాడు. అప్పుడు పరమశివుడు ఆ గజాసురుడి కోరిక మేరకు అతని పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండటం ప్రారంభించారు. ఇక అప్పుడు కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్త జాడ తెలియక వెతుకుతూ ఉంటుంది. అయినా జాడ తెలియరాలేదు. ఆ తర్వాత కొంతకాలానికి పరమశివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంటుంది. కానీ శివుణ్ణి ఎలా బయటకు రప్పించాలో తెలియక బాధపడుతుంది. ఈ క్రమంలోనే విష్ణుమూర్తిని ప్రార్థించి పరమశివుడి గురించి చెబుతుంది. ఇక విష్ణుమూర్తి వ్యూహరచన అప్పుడు మొదలవుతుంది. విష్ణుమూర్తి బ్రహ్మ దేవతాదులందరినీ పిలిచి గజాసురుణ్ణి సంహరించేందుకు గంగిరెద్దులను ఆడించే వారిగా వెళ్ళడమే సరైందని నిర్ణయించుకుంటారు. పరమేశ్వరుడి వాహనమైన నందిని గంగిరెద్దుగా అలంకరించి దేవతల చేత వాయిద్యాలు ఇచ్చి విష్ణుమూర్తి సన్నాయి తీసుకొని గజాసురుడు ఉండే గజాసురపురానికి వెళతాడు. అక్కడ గజాసురుడు ఎదురుగా గంగిరెద్దు రూపంలో ఉన్న నందిని ఆడిస్తారు. ఆ గంగిరెద్దు ఆట చూసి ఆనందపడిపోతాడు గజాసురుడు. మీకేం కావాలో కోరుకోండి అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఇది శివుడి వాహనమైన నంది, శివుణ్ణి వెతకడానికి వచ్చింది కాబట్టి శివుణ్ణి ఇవ్వండి అని కోరుతాడు. శ్రీహరి మాటలకు ఆశ్చర్యపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చిన వ్యక్తి శ్రీ మహావిష్ణువని, తనకు ఈయన చేతిలో చావు తప్పదని అర్థం చేసుకుంటాడు. అప్పుడు గజాసురుడు తన పొట్ట లోపల ఉన్న శివుణ్ణి, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి అని రెండూ సమర్పిస్తాడు. ఇక నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకుంటాడు. ఆ తర్వాతే గజాసురుడు తన్ను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇస్తాడు. అప్పుడు గంగిరెద్దు రూపంలో ఉన్న నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్ట చీల్చగా శివుడు బయటకు వస్తాడు. అప్పుడు శ్రీహరి అర్హత లేని వారికి వరాలు ఇవ్వకూడదు అని శివుడితో చెప్తాడు. అనంతరం శ్రీహరి, బ్రహ్మ, ఇతర దేవతలంతా కలిసి తిరిగి వైకుంఠానికి, శివుడు కైలాసానికి చేరుకుంటారు.